విద్యావంతులున్నటువంటి దేశం ఎంతో ప్రగతిని సాధిస్తుంది. అటువంటి విద్యపై కొన్ని నినాదాలు ఇప్పుడు మనం చూద్దాం. విద్య నేర్చుకో, నీ తలరాత మార్చుకో. విద్య నీడ లాంటిది, దాన్ని మన నుండి ఎవరు వేరు చేయలేరు. మన నీడని ఎవరు వేరు చేయలేరు. అదేవిధంగా విద్యను కూడా మన నుండి ఎవరు వేరు చేయలేరు. ప్రగతికి బాటలు వేసేదే విద్య. విద్య జ్ఞానానికి నిధి. విద్య ఉన్న చోటే జ్ఞానం ఉంటుంది. సమస్యల ఛేదనకు విద్యే పదునైన ఆయుధం. అజ్ఞానాన్ని పారద్రోలేదే విద్య. విద్యావంతురాలైన స్త్రీ సమాజంలో మార్పు తీసుకువస్తుంది. బాలికల చదువు దేశానికి వెలుగు. విద్య నేర్చుకో, జ్ఞానాన్ని సముపార్జించుకో. చదువు చేదుగా ఉంటుంది, కానీ అది ఇచ్చే ఫలాలు తీయగా ఉంటాయి. చీకటి నుండి వెలుగులోకి తీసుకువచ్చేదే విద్య. ప్రపంచాన్ని మార్చే శక్తివంతమైన ఆయుధం విద్యే. చీకటి నుండి వెలుగులోకి వెళ్ళేదే విద్య. అలన్ బ్లూమ్. విద్యాదానం మహాదానం. చదువు సంస్కారాన్ని నేర్పుతుంది. జ్ఞానానికి నిలయాలు విద్యాలయాలు. బడి గుడితో సమానం. విద్యతోనే వినయం.
విద్య అనేది నాగరికత యొక్క ప్రసారం. Will Durant. మీరు పట్టుకునే వరకు విద్య మన చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. Robert Frost. మనలో అంతర్గత శక్తులను వెలికి తీసేదే విద్య. ఆర్థిక మరియు రాజకీయ సాధికారత రెండింటికి విద్యే కీలకం. చదువున్న చోటే సంస్కారం ఉంటుంది. విద్యార్థులలో నైతిక విలువల్ని పెంచేదే విద్య. విద్యతోనే మనోవికాసం. నేటి చదువే రేపటి నీ భవిష్యత్. చదువు నేర్చుకో, నీ భవిష్యత్తును బంగారు బాట చేసుకో. సమస్యల పరిష్కారానికి చదువే మూలాధారం. సమాజాన్ని మార్చాలంటే శక్తివంతమైన ఆయుధం చదువొక్కటే.